Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా teleperformance నుంచి అయితే work from home job notifications అయితే తీసుకొని వచ్చా ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ నోటిఫికేషన్కి సంబంధించి దాదాపుగా ఐదు వందల ఖాళీలు అయితే ఉన్నాయన్నమాట. అంటే teleperformance అనే కంపెనీ మనకు చక్కగా ఇంటి నుంచే పనిచేసే జాబ్ నోటిఫికేషన్స్ అయితే కల్పించింది. అది కూడా ఏంటంటే దాదాపుగా ఐదు వందల పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. Teleperformance work from home contractual hiring notification అనమాట. అంటే ఇది ఒకటి కాంట్రాక్ట్ బేస్కి సంబంధించి, అంటే కాంట్రాక్ట్ అయితే ఇన్ని మంత్స్ ఇన్ని ఇయర్స్ అయితే కాంట్రాక్ట్ అయితే ఉంటుంది. దా అంతవరకు అయితే మీ పర్ఫార్మెన్స్ అయితే బాగుంటే ఇంకా మిమ్మల్ని అయితే ఎక్కువ ఒక రోజులైతే ఉంచుకుంటారు అనమాట. అంటే ఎక్కువ ఇయర్స్ ఆర్ మంత్స్ అయితే ఇంకా వాళ్ళ కంపెనీలోనే ఉంచుకుంటారు. ఇంకా జాబ్ డీటెయిల్స్లోకి వెళ్తే ఒకటి నుంచి six years experience in B P O voice process. అంటే ఇదైతే మ్యాండేటరీ కాదు, ఎందుకంటే ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు. మనకు క్లియర్గా నోటిఫికేషన్లోనే ఇచ్చాడనమాట. బీపీఓ వాయిస్ ప్రాసెస్ అయితే తెలిసి ఉండాలి. Excellent communication skills in English and English Hindi, అంటే ఇంగ్లీష్లో హిందీలో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. స్ట్రాంగ్ కంప్యూటర్ నాలెడ్జ్, అంటే మెయిన్గా వచ్చేసరికి కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. Handle customer enquiries, provide product information, అంటే కస్టమర్ ఎంక్వైరీ కోసం కాల్ చేస్తాడు, ఏది ఒక ప్రోడక్ట్ గురించి, ఆ ప్రోడక్ట్ గురించి మీ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పాలి. మెయింటైన్ రికార్డ్స్, ఎప్పటికప్పుడు మీరైతే రికార్డ్ అయితే మెయింటైన్ చేయాలన్నమాట. అంటే రన్నింగ్ బుక్ అయితే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. జీరో నుంచి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనమాట. చెప్పాను కదా ఫస్టే, ఎక్స్పీరియన్స్ అయితే ఏం అవసరం లేదు, ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఐదు వందల పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట ఈ teleperformance అనే కంపెనీ నుంచి. అలాగే hiring office location, office location వచ్చేసరికి మనకు కోల్కతాలో అయితే ఉంది. Two years sorry two lakhs package అనమాట. ఇయర్కి టూ ల్యాక్స్ వరకు అయితే మీకు ప్యాకేజ్ అయితే ఉంటుంది. మస్ట్ have skills, అంటే మీకు ఉండాల్సిన మెయిన్ స్కిల్స్ వచ్చేసరికి customer service, customer support, B P O, voice, voice process, voice support, వీటికి సంబంధించి మెయిన్ స్కిల్స్ అయితే ఉండాలి. ఇంకా జాబ్ డిస్క్రిప్షన్లోకి వెళ్తే roles and responsibilities, handle customer enquiries via phone calls to resolve their concerns in timely and professional manner. అంటే మీకు ప్రొఫెషనల్గా ఉండాలన్నమాట. కస్టమర్తో మంచిగా డీల్ చేయాలి. వాళ్ళ యొక్క ఏ ప్రోడక్ట్ గురించి మిమ్మల్ని ఇంటిమేట్ అవుతారు అంటే కాంటాక్ట్ అవుతారో ఆ ప్రోడక్ట్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే కస్టమర్కి అయితే చెప్పాల్సి ఉంటుంది. Provide accurate information about products, services customer through effectively communication skills, అంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. Maintain records of all interactions with customers using C R M software, అంటే సిఆర్ఎం సాఫ్ట్వేర్ ద్వారా మీరైతే మెయిన్ రికార్డ్ అయితే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కొలాబరేట్ విత్ టీమ్ మెంబర్స్, అంటే టీమ్ మెంబర్స్తో కలివిడిగా ఉండాలన్నమాట.
డిజైర్డ్ క్యాండిడేట్ ప్రొఫైల్ అంటే క్యాండిడేట్ ప్రొఫైల్ వచ్చేసరికి ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా సిక్స్ నుంచి one years of experience in B P O voice process or similar industry. అంటే ఏదైనా సిమిలర్ ఇండస్ట్రీ కానీ లేదా బీపీఓ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి వన్ ఇయర్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉండాలి. అది మ్యాండేటరీ అయితే కాదు. Fresh can can also apply, మనకు కిందనే ఇచ్చాడు అనమాట, ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు అని. అయితే శాలరీ దానికి దీనికి కొద్దిగా అయితే తేడా ఉంటుంది. ఇంకా excellent verbal and written communication skills ఉండాలి, స్ట్రాంగ్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, with proficiency with M S Office applications, అంటే ఎంఎస్ ఆఫీస్ నుంచి మంచి నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. Fluent English language skills with clear understanding of customer enquiries, అంటే ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడే నాలెడ్జ్ ఉండాలి, ఎందుకంటే కస్టమర్తో మంచిగా డీల్ చేయాలి కాబట్టి. దాంతోపాటు సిస్టమ్ అయితే ఉండాలన్నమాట. ఇది Core I S seventh generation or above, eight G B RAM, camera mandatory, అంటే కెమెరా కూడా ఉండాలి మీ యొక్క ట్యాబ్, ల్యాప్టాప్, పీసీకి సంబంధించి. ఇంటర్నెట్ స్పీడ్ వచ్చేసరికి మినిమం ట్వంటీ ఎంబీపీఎస్ అయితే ఉండాలన్నమాట. Headset com compatible U S B headset com headset అయితే ఉండాలన్నమాట. పా big passport available online with reasonable prices mandatory, U P S mandatory, installation mandatory, అంటే E D R installation mandatory, system check report with through S L. ఇవన్నీ అంత లేదు కానీ మీకైతే పీసీ ఉంటే సరిపోతుంది అనమాట. పీసీ విత్ మెయిన్ క్యామ్ అయితే ఉండాలి. దాంతోపాటు పీక్స్ అండ్ బెనిఫిట్స్, దీనికి వచ్చేసరికి work from home twenty four by seven, అంటే చక్కగా ఇంటి నుంచే పనిచేసుకోవచ్చు. ఇంకా దాంతోపాటు మెడికల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది, పీఎఫ్ కూడా ఉంటుంది అనమాట. ఎయిటీన్ కే పర్ మంత్, ఒక మంత్కి అయితే మీకు ఎయిటీన్ థౌజండ్ అయితే శాలరీ ఉంటుంది. దాంతోపాటు మెడికల్ ఫెసిలిటీ ఉంటుంది, పీఎఫ్ కూడా ఉంటుంది. ఇంకా వాళ్ళ యొక్క హెచ్ఆర్ నెంబర్ కూడా ఇచ్చారనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళకి ఈమెయిల్కి కానీ, హెచ్ఆర్ మొబైల్ నెంబర్ కానీ, లేదా వాట్సాప్ నెంబర్ ఏదైనా వాళ్ళు మిమ్మల్ని మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది గ్యాస్ నోటిఫికేషన్ ఒక ఫుల్ డీటెయిల్స్ అయితే. ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అడగండి, ఖచ్చితంగా అయితే వెంటనే రిప్లై ఇస్తా. అప్లై చేసే లింక్ కూడా మీకు ఈ వీడియో కిందనే ప్రొవైడ్ చేస్తా, ఖచ్చితంగా అయితే అప్లై చేయండి. ఎందుకంటే ఇది వచ్చేసరికి మీకు అప్లికేషన్ ఫీజు కూడా ఏం లేదనమాట, చక్కగా ఇంటి నుంచే పనిచేసుకోవచ్చు. మీరు జస్ట్ అప్ మీ మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. ఐదు వందల పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి, అందుకని ఖచ్చితంగా అయితే అప్లై చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. దాంతోపాటు latest government jobs, work from homes, contract base ఇలాంటి జాబ్స్ అయితే డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదు అంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.